ఈరోజు డిసెంబర్ ఒకటి, వాతావరణం మొత్తం కూడా కూల్గా ఉంది. ఇప్పుడు మనకి ఈ వాతావరణానికి ఏంటంటే తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటుంది, దాంతోపాటు వైరస్ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. అయితే మనం అడ్వాన్స్గా ఈ వైరస్ రాకుండా మనం ముందుగా స్ప్రే చేసుకోవాల్సింది వైరోరేజ్. ఆల్రెడీ గతంలో వాడిన ప్రతి రైతుకు కూడా తెలుసు, వైరోరేజ్ మనం ఒకసారి స్ప్రే చేస్తే పక్క మొక్కకి స్ప్రెడ్ కాకుండా ఆపిద్ది అనమాట. ఈ వైరోరేజ్ బొటానికల్ బేస్డ్ కేబీ ఆర్గానిక్స్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది ఒక ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్. దీంతో పాటు మనకి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మొక్కలు ఇమ్యూనిటీ పెరగ మనం nutrifight ఒక ఎకరానికి హాఫ్ కేజీ. ఇదేం చేస్తుంది అంటే మనకి ఫంగల్ డిసీజ్ని అదేవిధంగా యాంటీ వైరస్ దాడులు రాకుండా అడ్డుకుంటుంది అనమాట. దీంతో పాటు యాక్సిల్ ఫైవ్ టు ఫైవ్ మనకి ఏదైతే తెల్లదోమ గుడ్డు దశ నుంచి ఏదైతే ఉందో అది మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయడానికే ఇదనమాట. అదేవిధంగా మనకి ఏంటి ఇప్పుడు నల్ల తామర పురుగుకి చాలా మంది రైతులు అడుగుతున్నారు. అయితే మీ ముందుకు నేను ఒక కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇది మనం ఒకసారి స్ప్రే చేస్తే పది రోజుల వరకు ఆపిద్ది అనమాట. సో ఇది కూడా బొటానికల్ బేస్డ్. సో దీని వివరాలు ఏందో నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఏమేమి కాంబినేషన్లో కలిపి కొట్టుకోవాలని మీకు తెలియజేస్తాను.